బొలిశెట్టి శ్రీను గారు జనసేన తరపు నుంచి ఆ అమ్మాయికి ఆర్థిక సాయం.
హాస్పిటల్లో ఉన్న వ్యక్తులకు రెండున్నర లక్షలు, వీళ్ళకు రెండున్నర లక్షలు. మనం వెళ్తాం కదండి అక్కడికి.
ఇప్పుడు హాస్పిటల్ కూడా వెళ్తాం.
అంటే ఇది ప్రభుత్వం తరపున వచ్చేది అయితే మళ్ళీ మా మేము వెళ్ళి మాట్లాడతాం.
మేము చూసుకుంటాం. అది తను
నా పర్సనల్ గా
వారు ఇండివిజువల్ గా రెండున్నర లక్షలు ఈరోజు ఆ పాపకి రెండున్నర లక్షలు, హాస్పిటల్లో ఉన్న వాళ్ళకు రెండున్నర.
నమస్తే అండి, నేను Rajak. వీడియో చూశారు కదా. శవం మీద రాజకీయం చేయడం వేరు, కుటుంబాన్ని ఆదుకోవడం వేరు. ఎందుకంటే ఈ మాట చెప్తున్నాను, ఐదు లక్షల రూపాయల అక్షరాల బొలిశెట్టి శ్రీనివాస్ గారు తన జేబులో నుంచి ఇచ్చారు. ఎవరైతే లక్ష్మీనాయుడు ఉన్నాడో ఆ కుటుంబానికి సంబంధించి రెండున్నర లక్షలు ఇవ్వగా, ఇంకో రెండున్నర లక్షలు వచ్చేసి భార్గవ నాయుడు, పవన్ నాయుడు ఇద్దరు కూడా హాస్పిటల్లో హాస్పిటల్ బెడ్ మీద ఉన్నారు, వర్స్ట్ కండిషన్లో ఉన్నారు. వాళ్ళ ఆసుపత్రుల ఖర్చుల నిమిత్తం తన తన జేబులో నుంచి రెండున్నర లక్షలు ఇచ్చాడు. లక్ష్మీనాయుడు యొక్క కుటుంబాన్ని ఎవరైతే ఆయన భార్య ఉన్నారో ఆమెకు రెండున్నర లక్షల రూపాయల చేతిలో పెట్టి, అమ్మ ఇది నా సొంత దాని నుంచి ఇస్తున్నాను, ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకుంటుంది, ప్రభుత్వం మిమ్మల్ని తప్పనిసరిగా ఆదుకుంటుంది, మీ పిల్లలకి భరోసా ఇస్తుంది. ఇది జనసేన పార్టీ, ఇది పవన్ కళ్యాణ్ గారు నేర్పిన సిద్ధాంతం. బొలిశెట్టి శ్రీనివాసరావు గారు ఈ రోజే కాదు, ఇప్పటికీ నాకు తెలిసిన సమాచారం చాలా సందర్భాల్లో ఆయన ఇంటి గుమ్మం దొక్కితే కార్యకర్తలకు ముఖ్యంగా ఇబ్బంది వచ్చిందని తెలిస్తే తనకున్న దాంట్లో సహాయం చేసి పంపిస్తారు. అలాంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి బొలిశెట్టి శ్రీనివాస్ గారు. అదేవిధంగా కళ్యాణ్ దిలీప్ గారికి సంగతి తెలిసిందే కదా, మొన్న ఆయన టీం అయితే వెళ్ళింది. ఈ సంఘటనకి సంబంధించి వాళ్ళ పిల్లలకి సంబంధించి నేను కూడా బాధ్యత తీసుకుంటానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఒకవేళ ఆయన కూడా పూర్తి స్థాయిలో ఆ కుటుంబానికి అయితే ఆదుకోవడానికి అయితే సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా ప్రభుత్వం కూడా, ఇంకా ప్రభుత్వము ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి. ఓ మనిషి అలాగే చనిపోయినాడు, ఇంకా మనిషి తిరిగి రాడు. ఆ మనిషిని నమ్ముకొని ఉన్నటువంటి భార్య కావచ్చు, బిడ్డలు కావచ్చు, ఆ కుటుంబ సభ్యులు కావచ్చు, ఇంట్లో ఒక పెద్ద ఆయన కోల్పోవడం అంటే, పెద్ద ఆయన అంటే అబ్బాయి వయసు ఎంతో కాదు, తిప్పి కొడితే ముప్పై ఏళ్ళు లోపు కోల్పోవడం అంటే అంత తేలిక కాదు, ఆషామాషి కాదు. కాబట్టి ఆర్థిక భరోసా అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట ఆయన ఆ కుటుంబానికి. సో అందులో భాగంగానే తన సొంత కష్టార్జితం నుంచి ఒక ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం అయితే జరిగింది. ప్రభుత్వం కూడా ఆదుకోబోతుంది.